ఐదు కేజీలు ఉంటుంది.
ఐదు కేజీలు కరెక్ట్గా కాడబెట్టాం లోపల చిన్న పిల్లలు ఉంటుంది. గర్భసంచి అతుక్కొని ఉంది.
మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli kalluru రెవెన్యూ డివిజన్ కేంద్రంలో ఉన్నాం. సో సిహెచ్సి ఈరోజు kalluru గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక సర్జరీ జరిగింది, మేజర్ సర్జరీ. సో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది కణితి లెక్క ఏర్పడింది. అది డాక్టర్ గారు వైద్యం చేసి తీశారు. సో ఒకసారి వాళ్ళ హస్బెండ్తో మాట్లాడదాం, పిల్లలు ఉన్నారు. ఇది రంగమంజరి.
రంగమందిరం
ఏం పేరు మీ పేరు?
శాసయం.
శేషయ్య. ఓకే, మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి, ముగ్గురు పిల్లలు, ఒక మగ.
ఓకే, ఇప్పుడు మీ వైఫా?
మా వైఫ్ జానకమ్మ.
ఏం పేరు? జానక. మీరు ఎలా ఇది ఉందని మీరు ఎట్లా క్యాచ్ చేశారు? అసలు మీకు ఎట్లా తెలుసు? మీ వైఫ్కి ఎట్లా ఉండేది ఇబ్బంది?
ఇట్లా ఇబ్బంది ఏమి అనిపించకపోయేదండి. ఇక్కడికి హాస్పిటల్లో చూపించాం.
ఆ,
ఫస్ట్ స్కానింగ్ తీశారు, చిన్నది.
ఓకే.
చిన్న స్కానింగ్ తీశాక మళ్ళీ పెద్దది తీశారు. పెద్దది తీశాక బ్లడ్ తీశారు.
ఉమ్,
బ్లడ్ తీసి షాంపిల్ పంపించారు, khammam పంపించారు.
ఉమ్,
ఆ మేడం అంది వారానికి వస్తుందండి అన్నారు. ఆ రిపోర్ట్ రావడానికి వారం పట్టింది అన్నారు.
ఉమ్,
అయితే ఆ రిపోర్ట్ వచ్చాక ఆపరేషన్ చేద్దాం అన్నారు. నలభై వేలు అడిగారు.
ఉమ్, ఉమ్, ఓకే.
అడిగితే మా వాళ్ళు కాదు,
నేనే నేనే తీసుకొచ్చి
ఆ, ఆ,
చెప్పు.
ఆ, ఓకే. సర్జరీ మనకు మంచిగా జరిగిందా మరి? డాక్టర్ గారు హాస్పిటల్ అంటే ఇప్పుడు ఇంత పెద్దది ఆమె అసలు ఎన్నాళ్ళ నుండి మోస్తుందా మరి?
తెలియట్లేదండి, తెలుసుకోలేదు.
తెలవట్లే వాళ్ళకైతే.
తెలియలేదు.
ఆ, తెలవట్
గ్యాస్ అంటే ఇబ్బంది పడుతుందంటే తీసుకొచ్చారు.
ఉమ్,
అప్పుడు నొప్పి లేదు కానీ మాకు తెలియలేదు. తెలుసుకోలేకపోయాక మా హాస్పిటల్కి వచ్చాక తెలిసింది మాకు గడ్డ ఉంది, ఆపరేషన్ చేయాలన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఇక మా వదిన ద్వారాగా ఈడకొచ్చి ఇట్లా
ఉమ్. హాస్పిటల్లో మరి ఇటువంటి వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నందుకు మనం ఆ సేవలు మంచిగా ఉన్నాయంటారా?
మంచిగా
పర్లేదంటారా?
మంచిది.
మంచిగా. ఆ, అది ఎట్లుందమ్మా మీ అమ్మ? పర్లేదా ఇంటి దగ్గర? ఆ, ఆ.
ఏమీ చెప్పదు, అమాయకురాలు,
చెప్పేది కాదు. ఆ,
పెయిన్ ఏం లేదు.
ఏమీ చెప్పదు.
ఆ.
అట్లా మేము తెలుసుకొని
ఓకే. సో ఇప్పుడు ఇంత పెద్ద కణితి ఇప్పుడు మీ అమ్మగారి కడుపులో ఉందంటే చాలా బాధాకరం. సో మనం ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్లో అంటే మనం చాలా డబ్బులు, ఇప్పుడు మీకు బయటకు వెళ్ళారు కదా, చాలా హాస్పిటల్స్కి వెళ్ళారు, చాలా డబ్బులు అయినాయి ఏమంట అయినాయా?
మా దగ్గరకు
ఆ,
మరి ఏం చెప్దామా, ప్రజలందరూ ప్రభుత్వ వైద్యశాలలకు రావాలని అందామా, డబ్బులు వేస్ట్ చేసుకుందాం అందామా?
అందరూ రావాలని.
ఏం చెప్తాం? మీకైతే మంచిగా జరిగిందా అమ్మకి? ఓకే. వీళ్ళ రిలేషన్ అన్నట్టు సర్జరీ జరిగింది. సో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో తిరిగి వాళ్ళు మనీ అంతా వృధా చేసుకుంటుంటే మన హాస్పిటల్లో ఇట్లా ట్రీట్మెంట్ చేస్తారని సలహా ఇచ్చారు. ఆమె ఏం చెప్పారు, అసలు విషయం ఏందో ఒకసారి మాట్లాడు. ఓకే, చెప్పండి అండి. ఏం పేరండి మీ పేరు?
ప్రిన్సిపల్ గారు ఇట్లా సార్తో మాట్లాడతా, సార్ సర్జరీ చేస్తారు, సార్ కాదంటే మనం బయటికి వెళ్ళిపోదాము, పెద్ద సారు నాకు చేశారు, ఖచ్చితంగా చేస్తారు, నాకున్న నమ్మకం అని తీసుకొస్తే సారు అన్నిటి విషయాల్లో నేను చేస్తా, తీసుకురా, మంచిగా చేస్తా అని చెప్పారు సార్. నేనైతే ఎటు పంపిని ఇక్కడే చేస్తా, నేను చేసే మార్గం నేను చేస్తా, ఖచ్చితంగా చేస్తా, రెండు రోజులలో జాయిన్ అవ్వన్నారు. రెండు.
ఇట్లాంటి అరుదైన వైద్య చికిత్స చేయటం అంటే ఇదే ఫస్ట్. ప్రభుత్వం ఇంకా ముందు ముందు అభివృద్ధి చేసి పేద ప్రజలను ఆదుకోవాలని చెప్పని కొత్త హాస్పిటల్ ఓపెన్ చేస్తే చాలామంది రోగులు ప్రైవేట్ హాస్పిటల్ పోకుండా ఉంటారు. ఎందుకంటే తెచ్చుకుంటేనే పూటగడడం కష్టంగా ఉంది కాబట్టి అట్లాంటి పేద ప్రజలకి సేవ చేయడం చాలా గొప్పతనం. ఇంకా చూపించుంటారు కాబట్టి ఆ కొత్త ఆసుపత్రిని ఓపెన్ చేసి పేద ప్రజలకి ఆరోగ్యాన్ని అందించేటట్టు ఉంటే బాగుంటుంది. ఈ హాస్పిటల్ కట్టినాకనే ఇట్లాంటి ఆపరేషన్ చేయలేదు, ఇది అరుదైన ఆపరేషను. ఈ విషయంలో రమేష్ గారు, ఎంఎస్ డాక్టర్ గారు ఎక్కడో చేయాల్సిన ఆపరేషన్ ఇక్కడే చేద్దాం కల్లూరులో అని చెప్పని జనాల్లో ఒక అవగాహన తీసుకొద్దాము. ప్రభుత్వ ఆసుపత్రి ఏంటంటే తెలియపరుస్తున్నాం ప్రజలకి. అనవసరంగా డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్ పోయి దారపోసుకోకుండా ప్రభుత్వ ఆసుపత్రి.
కల్లూరు సిహెచ్సి హాస్పిటల్లో ఈరోజు అరుదైన ఆపరేషన్ జరిగింది. హాస్పిటల్ చరిత్రలోనే ఇది లిఖించదగిన సమయం కూడా అని చెప్తున్నారు కొందరు బయట వింటే. దగ్గర దగ్గర ఫైవ్ కేజీస్ కణితి మహిళ కడుపులో నుండి తీశారని చెప్తున్నారు. ఇక్కడ మనకు డాక్టర్ల బృందం ఉంది. సో వారితో మనం ప్రత్యక్షంగా మాట్లాడదాం. నమస్తే సార్, చెప్పండి. ఈరోజు
నమస్తే అండి, నా పేరు డాక్టర్ రమేష్, సూపరింటెండెంట్ సిహెచ్సి కల్లూరు. ఈ మొన్న ఒక వారం క్రితము జానకి అనే పేషెంట్ రంగం బంజర నుంచి మా నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి మహిళ కడుపు నొప్పి, కడుపు బాగా వాపుగా ఉంది, ఉబ్బరంగా ఉంది అని చెప్పేసి రావడం జరిగింది. వాళ్ళు బయట డాక్టర్ని సంప్రదించారు. అక్కడ బయట స్కానింగ్ అవి తీపిచ్చి చూస్తే చాలా పెద్ద కణితి ఉంది, గడ్డ ఉంది లోపల, దానికి ఆపరేషన్ చేయాలి, అది ఇక్కడ మా వల్ల కాదు, మీరు హైదరాబాద్ కానీ khammam కానీ వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళు రిఫర్ చేయడం జరిగింది హయ్యర్ సెంటర్కి. వాళ్ళు అట్లా అట్లాగే ఇంకొక ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఇక్కడ అయ్యేది కాదు, మీరు హైదరాబాద్ కానీ khammam కానీ వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళు రిఫర్ చేస్తే వాళ్ళు చివరికి ఇక్కడ మమ్మల్ని సంప్రదించి గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చాక మేము కూడా మొత్తం పరీక్ష చేసి చూస్తే కణితి చాలా పెద్దది, గర్భసంచి నుంచి వస్తూ ఉంది. అది కింద పొట్ట కింది భాగం నుంచి పైన ఆల్మోస్ట్ ఊపిరితిత్తుల వరకు కూడా పొట్ట నిండా మొత్తం గడ్డే ఉందని చెప్పేసి మేము గమనించి అన్ని పరీక్షలు దానికి కావాల్సిన ఇక్కడ కల్లూరులో ఆపరేషన్ థియేటరు అవన్నీ ఫెసిలిటీస్ ప్రాపర్గా లేకపోయినా కూడా అన్నీ కూడా సమకూర్చుకొని మా యొక్క డిసిహెచ్ఎస్ సార్ రాజశేఖర్ గౌడ్ సార్ యొక్క ఆధ్వర్యంలో తన యొక్క సలహాలు సూచనల మేరకు ఈరోజు ఆ పేషెంట్కి సిహెచ్సి కల్లూరులో తొలి ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ చేసి సుమారుగా ఐదు కిలోల కణితిని బయటకు తీసి శస్త్రచికిత్సని విజయవంతం చేయడం జరిగింది. ఆపరేషన్ అయిన తర్వాతకి పేషెంట్ స్పృహలోనే ఉంది, మంచిగా కోలుకుంటుంది. ఆపరేషన్ మంచిగానే జరిగింది. రోజు నుంచి మేము ఈ కల్లూరు మండల ప్రజలకి, చుట్టుపక్కల మండల ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, సిహెచ్సి కల్లూరులో ఈ రోజు నుంచి అన్ని రకాల ఆపరేషన్లు ఉచితంగా చేయడం జరుగుతుందని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాము. అన్ని రకాల దానికి కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు మా యొక్క డిసిహెచ్ఎస్ సారు రాజశేఖర్ గౌడ్ సారు అన్నీ కల్పిస్తామని చెప్పేసి ఈ రోజున తనే ఇక్కడికి వచ్చి స్వయంగా పర్యవేక్షించి ఆ యొక్క ఆపరేషన్ని తన యొక్క సూచనల మేరకు చేయడము, అదేవిధంగా తను మొత్తం ఇక్కడ కొన్ని మౌలిక సదుపాయాలు కొన్ని కావాలని చెప్పి మేము అడగడం జరిగింది సార్కి. సో ఆపరేషన్ థియేటర్ కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా అన్నీ కల్పిస్తామని చెప్పేసి మనకు భరోసా ఇవ్వడం జరిగింది. సో సార్ యొక్క సూచనల ప్రకారము ఈ రోజు నుంచి అన్ని రకాల కాన్పు ఆపరేషన్లు కానివ్వండి, మామూలు కాన్పులు అండ్ జనరల్ సర్జరీ సంబంధించినటువంటి హెర్నియా, హైడ్రోసీలు, ఇరవై నాలుగు కడుపుల ఆపరేషన్లు, ఆరోగ్యశ్రీలో వచ్చే అన్ని ఆపరేషన్లు కూడా ఉచితంగా చేస్తామని చెప్పేసి తెలియపరచడం జరిగింది. డాక్టర్ అశోక్ అనస్థటిస్టు, సో మత్తు డాక్టర్ గారు ఉన్నారు, నేను జనరల్ సర్జన్ ఉన్నాము. మిగిలినటువంటి డాక్టర్లను కూడా సార్ రిక్రూట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో చుట్టుపక్కల ప్రజలకి ఒకటే విజ్ఞప్తి, ఇక్కడ అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయి. సో మీరు నిశ్చితంగా వచ్చి ఉచితంగా వైద్యం చేయించుకొని వెళ్ళగలరని చెప్పేసి కోరడం జరిగింది.
నేను doctor Rajasekhar, D C H S district coordinator of hospital service, అంటే జిల్లా ఆసుపత్రుల సమన్వయాధికారి అంటారు. నేను ఎనస్థీషియా చేశాను, అంటే మత్తు డాక్టర్గా చేసి తర్వాత జనరల్ మెడిసిన్ చేయడం జరిగింది. ఆ ఉత్సాహంతోనే ఈరోజు కొద్దిగా ఇద్దరం ఎనస్థిస్టులు అశోక్, రమేష్, డాక్టర్ రమేష్ గారి ఆధ్వర్యంలో, అంటే గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు, సలహా మేరకు రెండు రివ్యూ మీటింగ్లు అయినాయి. రెండు రివ్యూ మీటింగ్లో మనకు జరిగింది ఏంటంటే, ప్రభుత్వ ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సలు పర్టికులర్గా ల్యాప్రోస్కోపీ కూడా మనం ముందు ముందు అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చేయగలిగిన దిట్ట ఇద్దరికి ఉన్నది. అట్లాంటప్పుడు మనం వాళ్ళ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవడం కోసం ఇక్కడ మనం ఏంటంటే ఈరోజు స్టార్ట్ చేసాం. ఇది ముందు ముందు ఇంకేంటంటే మన ట్యూబెక్టమీస్, తర్వాత హెర్నియాలు, హైడ్రోసీలు, ఇంకా ఏదైతే మనం చేయగలుగుతామో. ఒకటే దీని మోటో ఏంటంటే కలెక్టర్ గారు ఏమంటారంటే బర్డెన్ పేషెంట్ మీద పడొద్దు, ఈ ఆపరేషన్ ఇదే బయట చేస్తే కనుక ఖచ్చితంగా లక్ష రూపాయలు తక్కువ కాదు, లక్ష రూపాయలు పైచిలుకు మాటే, అంటే depending on the private hospitals కార్పొరేట్ని బట్టి టూ ల్యాక్స్ వరకు కూడా పోవచ్చు. దాదాపు ఆ కణితి ఎంత ఉందంటే నాలుగు కేజీల ఫోర్ పాయింట్ సిక్స్ కేజీస్ ఉంది. ప్లస్ అది చాలా ఎడేషన్స్ అంటే బాగా అతుకులతో కూడా ఉన్నది. సామర్థ్యం గల వాళ్ళే చేయగలగాలి, ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు. ఆ కాన్ఫిడెన్స్ ఉన్నది కాబట్టి మనం కొద్దిగా అటు ఇటు ఉన్నా కానీ చేయగలిగినాం అలా. సో రమేష్ గారు అడిగినట్టు మనం మిగతా ఫెసిలిటీస్ కూడా అన్నీ పెట్టుకుంటాము. త్వరలో హాస్పిటల్ కూడా ఓపెన్ చేసే అవకాశం ఉన్నది. విజ్ఞప్తి ఏంటంటే కల్లూరు వాళ్ళకి, చుట్టుపక్కల మండలాలకి, పెనుబల్లి, sathupalli వరకు కూడా మనం పోవచ్చు. సర్జన్ ఉన్నారు కాబట్టి మనం ట్యూబెక్టమీస్ ఏదైనా లాప్రోస్కోపీ కూడా ముందు ముందు చేసే ప్లాన్ ఉన్నది. ఇక్కడ డయాలసిస్ యూనిట్ తేవాలని, బ్లడ్ బ్యాంక్ తేవాలనేది, దీన్ని ఒక హబ్ చేయాలనేది.
మెడికల్ హబ్ చేయాలనేది కలెక్టర్ గారు. మనకి ఏడు ఉన్నాయి మొత్తం, నాలుగు ఏరియా హాస్పిటల్స్, మూడు సిహెచ్సిలు ఉన్నాయి. ఇది అప్గ్రేడ్ చేసినాం మనం, థర్టీ నుంచి ఫిఫ్టీ బెడెడ్ చేసినాం. త్వరలో మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ తెచ్చుకొని మనం అందరికీ వెసులుబాటు చేసి పబ్లిక్కి ఫెసిలిటీస్ చేయటమే మన ప్రభుత్వ లక్ష్యం, కలెక్టర్ గారి ఉద్దేశం. Thank you.